పాటు ప్రాణ సమానులైన కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టు, మిత్రుడు శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు, ఇరవై సంవత్సరాల నుంచి ఒక పేద కుటుంబంలో, దళిత కుటుంబంలో పుట్టిన అట్లూరి లక్ష్మణ్ గెలిచినా ఓడినా, బాధ ఉన్నా దుఃఖం ఉన్నా ఏదున్నా దిగమింగుకొని ఈ ప్రాంత ప్రజల కోసం అహర్నిశలు కష్టపడి మీ కష్టాలలో మీ కన్నీళ్లలో ప్రతి సందర్భంగా మీకు అండగా నిలబడి మీ సోదరుడుగా, మీ మిత్రుడుగా, మీలో ఒక్కడిగా ఉండి ప్రజా సమస్యల మీద పోరాటం చేసిండు. రెండు వేల తొమ్మిది కావచ్చు, రెండు వేల పద్నాలుగు కావచ్చు, రెండు వేల పద్దెనిమిదిలో లక్ష్మీ నరసింహస్వామి గారి ఆశీర్వాదంతో మీరు అభిమానంతో గెలిపిస్తే ఈశ్వర్ అన్యాయంగా కేసీఆర్ అండతో గెలిచిన లక్ష్మణ్ను తప్పుడు లెక్కలు రాసి ఈవీఎంలను మార్చేసి చివరికి ఫలితాలు వాళ్ళ వైపున ప్రకటించుకున్నారు. ఆ కేసులో గల్లీ నుంచి ఢిల్లీ వరకు, సుప్రీంకోర్టు వరకు కొట్లాడి మళ్ళీ లెక్కించాలని ఆదేశాలు తెస్తే ఓసారి తాళాలు లేవు, ఎక్కడో పోయినాయి అంటాడు, రెండోసారి లేవంటాడు. అంటే ఇంత అన్యాయంగా.